హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రము నాయనా, స్తోత్రము ప్రభువా, నా రాజా, నా ప్రభు. స్తోత్రం, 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 స్తోత్రం. దేవా, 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 నీకు స్తోత్రాలు, వందనాలు, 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 వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. అసాధ్యమైనది ఏమీ లేదు నైనా, సమస్తము చేయువాడు. హల్లెలూయా. దేవుడు నీవే, మహాదేవుడు నీవే, మహాగణుడు నీవే. దేవానికి వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు నాయనా. ఎంతైనా నువ్వు నమ్మదగిన దేవుడు. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వందనాలు, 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 వందనాలు. స్తోత్రము నాయనా, వందనాలు ప్రభువా. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు నాయనా, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ తండ్రి నీకు మహిమ, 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 మహిమ. తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఓ హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రము నాయనా, వందనాలు, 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 వందనాలు. నా ప్రియమైన సహోదరి సహోదరులా, మీకు నా నిండు వందనాలు. అందరూ బాగున్నారా? ఈ యొక్క నూతన దినములో మీతో కలిసి ఈ వేకువ జామున ప్రార్థించే భాగ్యం దేవుడు నాకు కలిగించినాడు. ఆయనకే మహిమ, ఆయనకే ఘనత, ఆయనకే ప్రభావాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు ఒక చక్కటి మాట నేర్చుకుందాం. ఒక చక్కటి మాట దేవుడు మనతో మాట్లాడతాడు. నా ప్రభువారు మాట్లాడతాడు. ఆయన సృష్టికర్త, ఆయనకి సమస్తము సాధ్యం. ఆయన కార్యములు చేయువాడు. ఆయన నమ్ముకున్న బిడ్డలను ఆయన ఎక్కడా తక్కువ చేయడు. ఆయన నామానికి మహిమ కలుగును గాక. ఆయన బిడ్డల పక్షముగా నిలబడినవాడు. ఆయన బిడ్డలకున్న శత్రువులను ఆయన అణిచేవాడు. ఆయన మీద ఆధారపడే వారి దగ్గర ఆయన జయాన్నిచ్చేవాడు. ఆయన కృప నిరంతరం ఉంటుంది. దేవుని వాక్యం నుండి ఒక చక్కటి మాట నేర్చుకుంటాం. ఈరోజు ఒక చక్కటి మాట నేర్చుకుంటాం. నా ప్రభువారు చెప్తూ ఉన్న మాట, నా ప్రభువారు చెప్తున్న మాట జాగ్రత్తగా వినండి. మీరు వింటే మీరు బాగుపడతారు. మీరు వింటే మీ జీవితాల్లో ఒక నూతన కార్యము నా దేవుడు చేసి పెడతాడు. నా దేవుడికి సమస్తము సాధ్యం. నా దేవుడు సమస్తాన్ని నడిపించేవాడు. నా దేవుడు సమస్తాన్ని ఆదరించేవాడు. ఆయనకే మహిమ, ఆయనకే ఘనత, ఆయనకే ఘనత. ఓ హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. ఓ సర్వోన్నతుడైన దేవునికి మహిమ కలుగును గాక. సకల సృష్టికి కారణభూతుడైన దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు, హల్లెలూయా. భావాలు. నా ప్రియమైన జనాంగమా, దేవుడు స్వరము వినడానికి ఇష్టపడుతున్న వారులారా, కీర్తనల గ్రంథం 89వ కీర్తన 22వ వచనాన్ని మీరు గమనిస్తారు. 89వ కీర్తన 22వ వచనాన్ని మీరు గమనిస్తారు. ఏ శత్రువును అతని మీద జయమునందడు. ఏ శత్రువు కూడా అతని మీద జయమునందడు. ఎస్, అతడు ఏమో ఆ 1 నుండి 10 వచనాలు మీరు గమనిస్తారు. ఏమంటే శోధకుడు వస్తాడు భూమి మీదకి. యేసు క్రీస్తు మీద జయమునందటం ఎవరి తరము కాదు. యేసు క్రీస్తు మీద ఆధారపడిన వారి మీద జయమునందడము. వచ్చి, నీవు దేవుని కుమారుడివైతే ఈ రాళ్ళు రొట్టెలుగా అగునట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకు ఆయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోటి నుండి వచ్చు ఆయన నీ దేవుని యేసు ప్రభు అయిన ఆయన అందుకు యేసు ప్రభు అయిన నీ దేవుని నీవు శోధింపవలదని మరొక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. యేసు ప్రభు వారు సాతానా పో, ఇక్కడి నుంచి ఉండడానికి లేదు అన్నాడు. ఈరోజు మనము కూడా సాతానా పో.
వాడు కాసేపు మనసును గాయపరుస్తాడు తప్ప వాడు ఏమి చేయలేడు, వాడు ఏమి చేయలేడు ప్రియులారా. నా ప్రభు వారు చెప్తూ ఉన్నారు, నా ప్రభు వారు చెప్తారు ప్రియులారా, నువ్వు ఏ కష్టంలో ఉన్నావో, నువ్వు ఏ బాధలో ఉన్నావో, ఇదిగో నీ శ్రమ, నీ బాధ, నీ నింద, శత్రువు ఎంత బలవంతుడైనా నీ మీద గెలవలేడు. కారణం, నువ్వు దేవుని సొత్తు, నువ్వు దేవుని పక్షముగా నిలబడావు, నువ్వు దేవుని పక్షముగా మీద వారికి ఎలాగైతే, ఎందుకంటే దేవుడు మనకు రక్షకుడై ఉంటాడు, దేవుడు మనకు రక్షకుడై ఉంటాడు. ఈ విషయాన్ని గమనించండి ప్రియులారా, దేవుడు మనకు రక్షకుడై ఉంటాడు. దోషకారులు లేదా దుష్టులు, నిన్ను దూషించేవారు, నీ మీద పడాలనుకున్నవారు, నీ గురించి వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. నీ దగ్గర ఉంటే అది అధికారంగా మారుస్తాడు. మన శక్తి కాదు, దేవుని అభిషేకం. ప్రియులారా, జ్ఞాపకం చేస్తున్నాను. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ఆధ్యాత్మికమైన పాఠం ఏమిటయ్యా అంటే, my dear friends, yes, I believe, I experienced. నీవు ఆయన నియమ నిబంధనలు ప్రణాళిక నీ మీద ఉన్నప్పుడు ఏ శత్రువు కూడా నిన్నేమి చేయలేడు. ఆయన పరిశుద్ధుల కొరకు తన రక్షణనిచ్చినాడు. సాతాను అనగా శత్రువులు మనం నాకు చేసిన మేలు నీకు చేయబోతున్నాడు. నడిపించిన వాడు నిన్ను నడిపి నమ్ముచూడు, దొడ్డ కార్యాలు చేస్తావు, దేవుని కార్యాలు చూస్తారు మీరు. ఆయనకు అసాధ్యమైనది లేదు ప్రియులారా. The God presence I have, God's power. నేను నమ్ముతూ ఉన్నాను. అతను చూస్తేనే పాస్ పోయిస్తే సరే మా ఆ మనుషులు ఉండొచ్చు. ఆ సమయంలో అంత ఎత్తుగా ఉన్న మనిషి భయంకరంగా కనబడుతున్నాడు. పడిన దేవుడు సింహాలను నోరును మూయిపించాడు. ఇప్పుడు ఎవరు సింహాల ముందు ఉన్నది ఎవరో తెలుసా? దానియేలు కాదు, దేవుడు. ఎస్, నీ రోగం ముందు నిలబడేవాడు దేవుడు. మనకు ఈ వాక్యాన్ని అనువదించుకున్నప్పుడు చాలా విషయాలు కనబడతాయి.
మన మీద జ్ఞాపకం చేస్తున్నాను. మీరు దేవుని స్వరాన్ని వింటూ ఉన్నారు. మీరు దేవుడి మాటలు వింటూ ఉన్నారు. నువ్వు ఆయన పక్షముగా నిలబడు. నువ్వు ఆయన సత్యాన్ని ఎరిగిన వాడవై, ఆయనకి లోబడిన వ్యక్తివై, నువ్వు ఆయనతో సహవాసము చేయి. ఓ గొప్ప శక్తి. ఓడిపోడు, గెలుస్తాడు. మనము క్రీస్తులో అభిషిక్తులమై ఉన్నాము. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21 వచనాన్ని మీరు గమనిస్తే, నమ్ము ప్రియులారా, నేను నా ప్రభు వారు చెప్తున్న మాట, శత్రువు ప్రయత్నిస్తాడు కానీ జయించలేడు. శత్రువు నీ మీద దాడి చేస్తాడు, వాడు జయించలేడు. ఆనందం, విశ్వాసము, శాంతి దెబ్బతీయటం. కానీ దేవుడు చెప్తున్నాడు, ఏ శత్రువును అతని మీద జయమునందడు. ఇది తాత్కాలికంగా కష్టాలు వచ్చిన దేవుడు అడ్డుకుంటాడు. ఆయన మన బలమైన కోట. ఆయన మన బల ఆయనకి చేరదు. మన జీవితంలో శత్రువులు ఉంటాడు, కానీ అసూయపడేవారు ఉంటారు, హాని చేయని అనుకునే వారు ఉంటారు. దేవుడు మన పక్షాన్ని నిలబడతాడు. ఎవరు మన మీద గెలవలేరు. దేవుడు మన పక్షమైతే మనకు విరోధి ఎవడు? రోమ 8:31. రోమ పత్రిక 8 అధ్యాయం 31 వచనం. జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు తన శక్తి చేత మనందరినీ నడిపిస్తాడు. కాబట్టి మనము భయపడకూడదు. విశ్వాసములో స్థిరంగా ఉండాలి. విశ్వాసములో స్థిరంగా ఉండాలి. ఆ కీర్తన రచించిన ఆ మాటలు బట్టి మీకు మనవి చేస్తున్నాను. కీర్తనాకారుడు 89వ అధ్యాయం 22వ వచనాన్ని మీరు గమనిస్తారు. మన మూలవాక్యం అదే కదా. మనకు ఒక బలమైన వాగ్దానం ఇది.
దేవుడిచ్చిన గొప్ప ఖడ్గం ఇది. శత్రువు ప్రయత్నించవచ్చు, నాకు జయమిస్తావు, శత్రువుకు జయమివ్వవు. నీ కృప చేత నన్ను నడిపించు రాజా. నీ మెల్లని చల్లని స్వరము ద్వారా మమ్మల్ని అందరినీ పెంచి పోషించిన ముందుకు సాగిపోవాలయ్యా. నీ సన్నిధి చేత మమ్మల్ని నింపు నాయన. అయ్యా, మాకు ఇచ్చిన బిడ్డలు, ఆత్మీయ బిడ్డలు బట్టి ప్రార్థిస్తున్నాను. నీ సన్నిధి చేత నింపి, నీ మాట చేత నింపి, ఈ రోజంతా మమ్మల్ని బ్రతికించమని నీ యొక్క బలమైన ఆమె. దేవుని యొక్క సహవాసము, సన్నిధి ఇక్కడ కూడి ఉన్న బిడ్డలకును, ఈ స్వరం ఉన్న ప్రతి ఒక్కరికి.